జానీ మాస్టర్కు పరోక్షంగా మద్దతు తెలుపుతూ నాగబాబు పోస్ట్ పెట్టారు. నిందితుడు అని ఇప్పుడే అందరూ అనుకోవద్దు, తప్పు చేసిన వాడు కోర్టు నుంచి తప్పించుకోలేడు, తప్పు చేశాడని కోర్టు చెప్పే వరకు అతని నిందితుడు అని మనం అనుకోవద్దు అంటూ పరోక్షంగా జానీ మాస్టర్కు నాగబాబు సపోర్ట్ గా నిలిచారు. అయితే నాగబాబు ట్వీట్ చూసిన నెటిజన్స్ మండిపడుతున్నారు. పరోక్షంగా జానీ మాస్టర్కు నాగబాబు సపోర్ట్ గా నిలుస్తున్నాడని ఆగ్రహిస్తున్నారు. అలాంటి నీచుల్ని జనసేన పార్టీలో ఎందుకు చేర్చుకున్నారు అని నాగబాబును నిలదీస్తున్నారు. జనసేన పార్టీలో ఉన్న నేతలందరూ ఇలాగే తయారయ్యారని ఫైర్ అవుతున్నారు. నాగబాబు చేసిన పోస్ట్ వెనుక మర్మం ఏంటని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్. అయితే మెగా బ్రదర్స్, జనసేన పార్టీ నాయకులు నాగబాబు చేసిన ఈ పోస్ట్ పై విమర్శలు వస్తున్న తరుణంలో ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. జానీ మాస్టర్కు పరోక్షంగా మద్దతు తెలుపుతూ నాగబాబు పోస్ట్ పెట్టారు. నిందితుడు అని ఇప్పుడే అందరూ అనుకోవద్దు, తప్పు చేసిన వాడు కోర్టు నుంచి తప్పించుకోలేడు, తప్పు చేశాడని కోర్టు చెప్పే వరకు అతని నిందితుడు అని మనం అనుకోవద్దు అంటూ పరోక్షంగా జానీ మాస్టర్కు నాగబాబు సపోర్ట్ గా నిలిచారు. అయితే నాగబాబు ట్వీట్ చూసిన నెటిజన్స్ మండిపడుతున్నారు. పరోక్షంగా జానీ మాస్టర్కు నాగబాబు సపోర్ట్ గా నిలుస్తున్నాడని ఆగ్రహిస్తున్నారు. అలాంటి నీచుల్ని జనసేన పార్టీలో ఎందుకు చేర్చుకున్నారు అని నాగబాబును నిలదీస్తున్నారు. జనసేన పార్టీలో ఉన్న నేతలందరూ ఇలాగే తయారయ్యారని ఫైర్ అవుతున్నారు. నాగబాబు చేసిన పోస్ట్ వెనుక మర్మం ఏంటని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్. అయితే మెగా బ్రదర్స్, జనసేన పార్టీ నాయకులు నాగబాబు చేసిన ఈ పోస్ట్ పై విమర్శలు వస్తున్న తరుణంలో ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.